యువతకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు కర్నూలులో అన్నారు.
పాదయాత్రలో ప్రతి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని యువతకు హామీ ఇచ్చి ఒక్క జాబ్ క్యాలెండర్ను విడుదల చేయకపోవడంతో యువత రోడ్డున పడ్డారని ఆయన తెలిపారు. యువత ప్రస్తుత పరిస్థితిని కళ్లకు కట్టే విధంగా కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు చేపలు చికెన్ బండిలో పెట్టి అమ్ముతూ నిరసన తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి యువత మద్దతుగా నిలిస్తే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆయన తెలిపారు. 4.5 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఎన్నికల సమయంలో యువతను మోసం చేసే విధంగా డిఎస్సి విడుదల చేస్తున్నట్లు ప్రకటించడాన్ని ఎవరూ నమ్మరని తెలుగు యువత కర్నూలు జిల్లా అధ్యక్షుడు అబ్బాస్ తెలిపారు.
ఉద్యోగులకి నిట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ డిఎస్సి అని డిక్లేర్ చేశారు. అది నామమాత్రమని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే దినాల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎన్ని విధాలుగా మేము నిరసనలు చేస్తా ఉన్నా మీకు చీమ కుట్టినట్లు లేదు. మీరు నిరుద్యోగులని నిట్టేట ముంచినారు. రాబోయే దినాల్లో ఖచ్చితంగా తెలుగు యువత తరపున మేము ఖచ్చితంగా పోరాడతాం. మా యువ నాయకులు ఏ రకంగా హామీ ఇచ్చారంటే యువగళంలో ప్రతి సంవత్సరానికి మేము జాబులు ఇచ్చి యువతని ఆదుకుంటామని మా యువ నాయకుడు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా దాన్ని అమల్లో చేపించామని మేము తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన
ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో పాదయాత్ర చేసినప్పుడు మా యువత కనిపించినప్పుడు ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు. దాదాపు ఇప్పటి వరకు 5 జనవరిలు అయిపోయినాయి. జాబ్ క్యాలెండర్ కాదు కదా, కనీసం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఈ జాబ్ సంబంధించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఆయన చేసింది ఒకటే, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వం ఖజానా అంటే ప్రజలు చెల్లించినటువంటి పన్నుల రూపాయలు చెల్లించినటువంటి డబ్బుల్ని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు తన కార్యకర్తలకు వాలంటీర్ వ్యవస్థ దాదాపు 4 లక్షల మంది వాలంటీర్ వ్యవస్థకు ప్రతి నెల 5-5 వేలు పంపిణీ చేస్తున్నాడు. 4 × 5 వేలు లెక్కేయండి అంటే దాదాపు 20 కోట్ల రూపాయలు ప్రతి నెల యువతతో రావాల్సినటువంటి జాబ్స్ను తన కార్యకర్తలకు ఇచ్చే విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ పెట్టాడు. సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు 1,15,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఏ విధంగా సచివాలయ వ్యవస్థ ద్వారా ఏం చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. మళ్ళా దాదాపు 5 సంవత్సరాల కాలంలో మీ అందరికీ తెలుసు, మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల్లో కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలో బీద వాళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకుని ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో అయినటువంటి కాంట్రాక్ట్ బేస్డ్ కానీ, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థలు పనిచేసే అవకాశం వచ్చేది. స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా లక్షలాది ఉద్యోగాలు ఇచ్చాడు. దానివల్ల ఎంతోమంది ఈరోజు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో యువత ఈరోజు తల ఎత్తుకునే రీతిలో ఉద్యోగాలు చేసే పరిస్థితి. అందుకు ప్రధాన ఉదాహరణ మీ అందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా నంద్యాలలో, కొత్తగా అయింది నంద్యాల జిల్లాలో అర్ధరాత్రి అరెస్ట్ చేస్తే, అది కూడా విచిత్రమైనటువంటి అరెస్టు. ఎఫ్ఐఆర్లో పేరుంటే అరెస్ట్ చేసే విధానం మనం చూసాం. కానీ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, మరి ఎంతో మందికి ఉపాధి కలిగించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా లక్షలాది ఉద్యోగాలు సృష్టించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేసి సిఐడి ఆఫీసులో 27 ముద్దాయి చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. ఆ సందర్భంగా అంతర్జాతీయంగా, జాతీయంగా మొత్తం యువత అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి సపోర్ట్గా నిలబడినారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ఉద్యోగాలు పొందామని ఘనంగా ఆ రోజు చెప్పారు. ఇవన్నీ సహించలేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద కోపం మీద యువతకు అన్యాయం చేసే పరిస్థితి. మీ ద్వారా యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు 3 ప్రాంతాలు జరిగితే మీరందరూ క్యూ లైన్లో నిలబడి తెలుగుదేశం పార్టీని గౌరవించారు. 2 నెలల్లో రాబోయే జనరల్ ఎలక్షన్లో ఈ మూర్ఖుడైనటువంటి జనవరసే జాబ్ క్యాలెండర్ పేరు మీద మిమ్మల్ని మోసగించినటువంటి జగన్ని బుద్ధి చెప్పాలంటే 2024 జరగబోయే ఎన్నికల్లో మీరు, మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి జాబ్ పొందినటువంటి మీరందరూ కూడా క్యూ లైన్లో నిలబడి మీరు ఓటేసేదే కాక మీరందరూ కూడా ఓట్లేస్తే ఓటనే వజ్రాయుధంతో ఈ మూర్ఖుడైనటువంటి ముఖ్యమంత్రిని తాడేపల్లి కొంపలో పిల్లి మాదిరి బంధించాలంటే వజ్రాయుధమైనటువంటి ఓటును ఉపయోగించాలని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరి ఆనాడు మీకోసం తప్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరందరూ ఆశీర్వాదిస్తే ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి ఆయనకేం కొత్త కాదు. ఉమ్మడి స్టేట్కి ముఖ్యమంత్రి చేశాడు, విడిపోయిన స్టేట్కి చేశాడు. ఇప్పుడు ఈసారి ముఖ్యమంత్రి అయితే మీ గురించి ఆలోచన చేస్తాడు. మీకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఏవైతే గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3, గ్రూప్ 4, అదేవిధంగా అన్ని రకాలుగా విద్యా ఉపాధి రంగాల్లో యువతకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు. దానికి న్యాయం చేసే విధంగా మీ తరపున, యువత తరపున మేము పోరాడతామని చెప్తూ, మరి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, బ్యాంకు లోన్ లేక ఉంటే ఈరోజు మా ఉద్యోగస్తులందరూ కూడా, నిరుద్యోగులందరూ కూడా కర్నూలు నడిబొడ్డున కలెక్టర్ కార్యాలయం ఎదుట ఈరోజు మాంసం అమ్మే పరిస్థితి, చేపలు అమ్మే పరిస్థితి, ఈ రకంగా కొట్లు తెరుచుకొని రోడ్డు మీద పడే పరిస్థితి. ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే తెలుగుదేశం పార్టీని మీరు ఆదరించండి. ఖచ్చితంగా మీ సమస్య ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే పరిష్కారం చేస్తామని కూడా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.